నకిలీ పట్ట తయారు చేసి బ్యాంకులను బురి కొట్టించిన ముఠాను అరెస్ట్ చేసినట్లు మహబూబాబాద్ డీఎస్పీ తిరుపతి తెలిపారు కురవి పోలీస్ స్టేషన్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో నిందితులను అరెస్ట్ చేసి వివరాలను వెల్లడించారు కురు మండలం మత్యా తాండాకు చెందిన మూడోత్ బాలాజీ మహబూబాబాద్ మండలం కస్నా తాండాకు చెందిన బానోత్ హరికృషన్ జాపర్గడ్డ మండలం ఓబ్లాపురం గ్రామానికి చెందిన బానోత్ వర్ధన్ తో పాటు మరికొంతమంది మంది కలిసి కురవి మహబూబాబాద్ మండలాల్లోని కొంతమంది రైతులను పెట్టి బ్యాంకుల్లో అధిక రుణాలు ఇప్పిస్తామన్నారు అందుకు ఒక్కొక్క పాస్ పుస్తకం తయారు చేసేందుకు పదివేలు వసూలు చేశారు నకిలీ పాస్ పుస్తకాలను తయారు చేసి రైతుల పేర కురవి యూనియన్ బ్యాంకు లో ఒకరికి డోర్నకాల్ యూనియన్ బ్యాంకు లో ఆరుగురికి మహబూబాబాద్ యూనియన్ బ్యాంక్ బ్రాంచ్ లో ఒకరికి మహబూబాబాద్ లోని కెనరా బ్యాంకులో లో ముగ్గురికి ఇలా పలు బ్యాంకుల్లో పదహారు లక్షల తొంభై వేల రూపాయలు ఇప్పించారు ఈ క్రమంలో మరికొంతమంది రైతులకు నకిలీ పట్టా పాస్ పుస్తకాలు తయారు చేసి నకిలీ వన్ బి ఈసీ తయారు చేసేందుకు కుర్రవీకి రాగా వారిని గుర్తించి పట్టుకున్నారు నిందితుల నుంచి ఇరవై మూడు నకిలీ పాస్ పుస్తకాలు ఒక ల్యాప్టాప్ ప్రింటర్ కంప్యూటర్ మూడు చరవాణులు స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు ప్రధాన ఉద్దేశము పద్ధతి అంటే ఉన్న రైతు యొక్క పాస్ ఎకరం భూమి ఉంటే లోపల ఉన్న ఎక్సిడెంట్ ఆఫ్ ల్యాండ్ని ఎకరం భూమి ఉంటే మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు పెంచి బ్యాంకులో పాస్ చూపించి లోన్ తీసుకుంటారు అది లోన్ యొక్క వడ్డీ మొత్తాన్ని వాళ్ళు చెల్లిస్తూ ఉంటారు ఎప్పుడైతే ప్రభుత్వం వారు రుణమాఫీకి ఇచ్చినప్పుడు ఆ రుణమాఫీలో తీసుకున్న రుణం అనేది మాఫీ చేయబడుతుంది దీని ద్వారా రైతుకి ఉన్నటువంటి భూమిని ఎక్కువ చూపించి ఎక్కువ మొత్తాన్ని రుణం తీసుకొని ఆ రుణమాఫీ భాగంగా రుణం అనేది మాఫీ చేయబడుతుంది దాని ద్వారా ప్రభుత్వానికి నష్టం జరుగుతుంది ఇది యొక్క నేరం యొక్క ప్రధాన చరిత్ర దీనిలో భాగంగా ఈరోజు మనకి మూడు బాలాజీ భాను అరికిషన్ బాను వర్జన్ అనే ముగ్గురు వ్యక్తుల్ని ఈరోజు మన సమాచారం మీద అలజడం జరిగింది వీరేం చేస్తారంటే మూడు బాలాజీ ఇతను ఫీల్డ్లో ఉండి టైటిల్ని గుర్తించి వారి యొక్క పాస్ పుస్తకాన్ని తీసుకొని పాస్ పుస్తకం పోయిందని చెప్పి కంప్లైంట్ రేజ్ చేస్తారు ఆన్లైన్లో మళ్ళీ వారికి ఒరిజినల్ పాస్బుక్ వస్తుంది డూప్లికేట్ రూపంలో దాన్ని తీసుకొని ఆ యొక్క పాస్బుక్ యొక్క బుక్ యొక్క లోపల ఏదైతే పైన కవర్ ఉందో కవర్ అంటే ఉంటుంది ఆ పాస్బుక్ లోపల పేజీలని రిమూవ్ చేస్తారు రిమూవ్ చేసిన తర్వాత ఈ భగవంత్ అరకిషన్కి ఇస్తారు అరకిషన్ భగవంత వర్జన్కి ఇస్తారు వర్జన్ ఏం చేస్తారంటే ముందు పాస్బుక్ని ఆయన స్కాన్ చేసుకుంటారు మూడు వందల పాస్బుక్ని చేసుకున్న తర్వాత దాన్ని కంప్యూటర్లో ల్యాప్టాప్ పెట్టుకుంటారు ఆయన యొక్క మెయిన్లో నెక్స్ట్ బుక్ వచ్చిన తర్వాత ఏది సెకండ్ బుక్ వచ్చిందో బుక్ వచ్చిందో ఆ బుక్ లోపల పేజీలని కంప్లీట్గా తీసి ఒక వ్యక్తి రైతుకి ఎకరం భూమి ఉంటే దాని ల్యాప్టాప్లో మూడు రకాలు చేస్తారు చేసిన తర్వాత దాన్ని సేమ్ కలర్ ప్రింట్ పేపర్ పాస్ట్ పేపర్ తీసుకొస్తారు దాని మీద ఎకరానికి మూడు ఎకరాలు చేస్తారు చేసిన తర్వాత మళ్ళీ ఆ రైతుకి ఇస్తారు రైతు వెళ్ళి ఆ బ్యాంక్ లో విధంగా ఉంటుంది దిస్ ఈస్ ద పాస్బుక్ ఈ పాస్బుక్ పైన చేస్తున్న కవరు ఒరిజినల్ కవర్ వీళ్ళు తెప్పించుకున్న తర్వాత ఇది మొత్తం ఇవన్నీ కూడా డూప్లికేట్ ఇవన్నీ రిమూవ్ చేస్తారు రిమూవ్ చేసిన తర్వాత మళ్ళీ పాస్బుక్ మళ్ళీ ఇవన్నీ కూడా డూప్లికేట్ తయారు చేస్తారు అన్ని సేమ్ ఉంటుంది నెంబర్ అన్ని సేమ్ ఉంటుంది ఆలుగ్రామ్ కూడా చేంజ్ చేస్తాం బుక్ దాన్ని మళ్ళీ దీని మీద పే చేస్తారు ఈ విధంగా రైతుకి ఇతనికి ఉదాహరణకి ఐదు ఎకరాలు ఉంది డూప్లికేట్ కానీ ఇంత ఎకరం భూమి ఉండదు నాలుగు ఎకరాలు ఎక్కువ దాన్ని తయారు చేస్తారు దీన్ని తీసుకెళ్లి బ్యాంకులో రుణము తీసుకున్నప్పుడు బ్యాంక్ అఫీషియల్స్ సరిగా ఫ్రీ చేయకపోవడం వల్ల దీన్ని ఎకరాలు భావించి లోన్ శాంక్షన్ చేస్తారు ప్రతి నెల కూడా వాళ్ళకి బ్యాంక్ వారికి వడ్డీ పే చేసుకునే వాటి వారికి సమాచారం లేదు గతంలో వీళ్ళు మొత్తం తయారైనటువంటి పదకొండు మంది రైతులకు లోన్ ఇప్పించారు దాంట్లో భాగంగా ఆరుగురికి యూనియన్ బ్యాంక్ మహోబాదులో కెనరా బ్యాంక్ మహోబాబులో ముగ్గురికి మరియు ఒకరికి పదకొండు మందికి దాదాపు పదహారు లక్షల తొంభై వేల రూపాయలు లోన్ ఇచ్చారు విచారణలో ఇంకా కొంతమంది లోన్ అప్లై చేశారు ఇంకా లోన్ లో ఉంది మేము బ్యాంక్ అధికారులకి సమాచారం ఇస్తాం ఇచ్చిన తర్వాత ఇంకేమన్నా ఈ విధంగా జరిగింది అనేది మేము చేస్తూ ఉన్నాం ఇతను భానువత్ వర్జన్ మీద గతంలో ఒక కేసు ఉన్నది భానువత్ అరకిషన్ మీద రెండు కేసులున్నాయి ఉంది మూడు బాలజీ న్యాయ జరగడం లేదు బాలాజీ ఏంటంటే రైతుల్ని గుర్తించి వాళ్ళని మభ్య పెట్టి బుక్కులు తీసుకుంటాం ఈ పదకొండు రైతుల రైతుల పాత్ర కూడా వాళ్ళని మేము వేసి విచారణ చేస్తా ఉన్నాం వారి పాత్ర బయటపెడితే వారికి నాలెడ్జ్ ఉంది అంటే వారి మీద కూడా కేసు నమోదు చేస్తాం మీ ద్వారా ప్రజలకి మా జిల్లా గౌరవ ఎస్పీ గారు శ్రీ రామ్ సుదీర్ ఐపీఎస్ గారి విజ్ఞప్తి ఏంటంటే కూచన విజ్ఞప్తి ఏంటంటే రైతులు ఎవరు కూడా ఇటువంటి వాళ్ళకి మోసపోవద్దు చిన్న చిన్నటువంటి తప్పులు చేయద్దు ఉన్న భూమిని ఎకరం ఉంటే రెండు మూడు ఎకరాల కింద క్రియేట్ చేసి వచ్చినప్పుడు సమాచారం పోలీసు వారికి ఇవ్వండి ఈ విధంగా జరిగితే విచారంలో వారికి కూడా నాలెడ్జ్ ఉన్నప్పుడు వారి మీరు కేసులు బుక్ చేస్తారు ఫ్యూచర్ రౌండ్ రాదు కాబట్టి మా యొక్క పోలీసు వారి విజ్ఞప్తి ఎస్పీ గారి ద్వారా ప్రజలకి మీ ద్వారా న్యాయ పాల్పడవద్దు నిన్న మాకు సమర్థించాలని కోరుకున్నాం థ్యాంక్ యూ ఒక ప్రింటరు మరియు ల్యాప్టాప్ ఒక సిపి అది ఉన్నది మూడు సెల్ ఫోన్ తీసుకున్నాం ఒక పది పాస్బుక్లు సీజన్ జరిగింది ఈరోజు మళ్ళీ వాళ్ళు ఇటువంటి ధనం చేయడానికి ప్లాన్ చేసే క్రమంలోనే సమాచారం అందడం వల్ల సిసి తీసుకొని వారి సిబ్బంది మరియు సి రోజులు గారు ఎస్ఐ గురి గారు వారి సిబ్బంది కలిసి పడుతున్నారు వీళ్ళందరినీ కూడా గవర్నర్ ఎస్పీ గారు అభినందించారు వాళ్ళకి తగినటువంటి పురస్కారం వంద జరుగుతుంది థ్యాంక్ యూ